అమ్మవారికి ఏ రోజు ఏ నైవేద్యం పెడితే మనకు సుఖ సంతోషాలు మరియు అష్టైశ్వర్యాలు కలుగుతాయి? వారాలలో ఏ నైవేద్యం? ఆదివారం రోజు పాలు, సోమవారం రోజు పాయసం, మంగళవారం రోజు అరటి పండ్లు, బుధవారం రోజు వెన్న, గురువారం రోజు పటిక బెల్లం, శుక్రవారం రోజు తీపి పదార్థాలు, శనివారం రోజు ఆవు నెయ్యి. అమ్మవారికి ఇష్టమైన అన్నం పులగం అన్నం ప్లస్ పసరపప్పు, పాయసాన్నం, పెరుగు అన్నం, బెల్లం అన్నం. నైవేద్యం పెట్టకుండా మనం తింటే అది దొంగతనం చేసి తిన్నట్లు. అందుకని దేవునికి నైవేదన చెయ్యకుండా తినకూడదు. అమ్మవారికి పూజ ఎలా చెయ్యాలి? ఆచమనం ముందు చెయ్యాలి, కాల స్మరణ చెయ్యాలి, సంకల్పం, అభిషేకం చెయ్యాలి. మామిడి రసం, చూత పండ్లతో అభిషేకం చెయ్యటం వలన సరస్వతి ఆ ఇంటిని విడిచి వెళ్ళదు. ఆ ఇంట్లో ఉండే వారికి సరస్వతీదేవి కటాక్షం ఉంటుంది. ఆవు నెయ్యితో అభిషేకం చెయ్యడం వలన సకల రోగాలు పోతాయి. పెరుగుతో అభిషేకం చెయ్యడం వలన సంపదలు కలుగుతాయి. అమ్మవారికి చాలా ప్రీతిగా ఉంటారు. సకల రోగాలు పోతాయి. తేనెతో అభిషేకం చెయ్యడం వలన యశస్సు పెరుగుతుంది, మేధస్సు పెరుగుతుంది. ఆవు పాలతో అభిషేకం చెయ్యడం వలన సకల దోషాలు పోయి సకల శుభాలు కలుగుతాయి. గంధంతో అభిషేకం చెయ్యడం వలన మనలో తామస గుణం పోతుంది. పసుపుతో అభిషేకం చెయ్యటం వలన సౌభాగ్యం పెరుగుతుంది. అమ్మవారిని 108 పువ్వులతో పూజ చెయ్యడం విశేషం. కమలాలు, జాజి పువ్వులు, లేత బిల్వాలు సకల సంపదలు కలుగుతాయి. మామిడి పువ్వులు దానిమ్మ చెట్టుకు పూసే పువ్వులు అంటే కాయకు ముందు వచ్చే పువ్వులు కాకుండా దానిమ్మ పువ్వు చెట్టు చిన్న చిన్న గులాబీలులా వేరుగా ఉంటాయి. వాటితో మల్లెలు కూడా అమ్మవారికి ఇష్టం. ఇవన్నీ భక్తి భావంతో మనము ఏర్పరచుకున్నవి. ఆ తల్లికి భక్తిగా ఎలా పూజించినా లోటు ఎంచదు. చద్దన్నం నాకు ప్రీతి అని పేదవారు ఇంట్లో చద్దిబువ్వ తిని వారిని కరుణించే తల్లి. ఆడంబరాలు తిథి ప్రకారం లెక్క పెట్టుకొని చేసే పూజలకు కాదు, ప్రసన్నం కాదు. మనసుతో చేసే నిత్య ఆరాధన అర్చనకు ప్రసన్నం అవుతుంది. మరి ఇవన్నీ ఎందుకు చెప్పడం అంటే మన తృప్తి కోసం, మనకు ఆ తల్లి పట్ల ఉన్న శ్రద్ధ, ఆప్యాయత, ఆశ, ఆ తల్లి సన్నిధిలో సేవ చేస్తూ సమయం గడపడం కోసం, మానసికంగా బాహ్యంగా కూడా ఆమె సన్నిధిలో కాసేపైనా ప్రపంచిక విషయాలు మరిచి నివసించడం కోసం ఇవన్నీ ఆచరిస్తూ ఆ తల్లిని పూజిస్తున్నాము. కానీ ఆమె మన నుండి మనస్ఫూర్తిగా పెట్టే నమస్కారానికి ప్రసన్నం అయిపోతుంది.
ఉదాహరణకు మీ ఇంట్లో చంటి బిడ్డ ఇది కావాలి అని అడగలేడు. కానీ మీరు ఎన్నో రకాలుగా అలంకరణం చేసి మురిసిపోతారు. మీరు చెయ్యకపోయినా వాడు నోరు తెరిచి అడగలేడు. అలంకరించిన దిష్టి చుక్క పెట్టుకుని పదే పదే చూసుకుని మురిసిపోతారు. ఆ బిడ్డ నుండి ఏది ఆశించరు. అది మీ స్వచ్ఛమైన ప్రేమ. భక్తునికి భగవంతుడి పైన కూడా అటువంటి ప్రేమే ఉంటుంది, ఉండాలి. అదే నిజమైన భక్తి. శ్రీ మాత్రే నమః.